ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఐదు రాసుల వారికి మహా అద్భుతమైనటువంటి రాజయోగాలు రాబోతున్నాయి. ఆ రాసుల వారు ఎవరు, ఎలాంటి ఫలితాలున్నాయి అనేవి ఈ వీడియోలో మీరు పూర్తిగా చూడండి. ఈ ఐదు రాసుల వారికి అద్భుతమైనటువంటి రాజయోగాలు ఇందులో ఉన్నాయి. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో ఐదు రాసుల వారికి చాలా బ్రహ్మాండంగా ఉత్తమ పరమోత్తమమైనటువంటి మంచి శుభ ఫలితాలు ఈ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఈ ఐదుల రా ఐదు రాసుల వారికి ఉన్నాయి. అది మీరు పూర్తిగా చూడండి. ఎప్పుడైనా సరే ఈ నవగ్రహాల్లో పూర్ణ శుభుడైనటువంటి గురుబలం ఉంటే తొంభై శాతం వరకు అద్భుతమైనటువంటి ఫలితాలు, మంచి శుభ పరిణామాలు ఉంటాయి. ఈ నవగ్రహాల్లో గురువు పూర్ణ శుభుడైనటువంటి గురుబలం ఉంటే ఉత్తమోత్తమైనటువంటి ఫలితాలు ఉంటాయని జ్యోతిష శాస్త్రంలో చెప్పబడింది. తొంభై శాతం జాతక దోషాలను, ఇతర సమస్యలను పోగొట్టే ఒక శక్తి పూర్ణ శుభుడైనటువంటి గురువుకుందని బృహత్పర హోరాశాస్త్రంలో చెప్పడం జరిగింది. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మే నెల ఒకటో తారీఖు నుంచి గురువు మేషంలోంచి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే గోచార గురువు వృషభంలోకి ప్రవేశం జరుగుతుంది. ఇక ఈ గురువు మేషంలోంచి వృషభంలోకి మారడం వలన ఇక ఐదు రాశుల వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు, మంచి అఖండ రాజయోగాలు, మంచి యోగాలు, శుభ ఫలి శుభ ఫలితాలు రాబోతున్నాయి. ఇక ఈ ఐదు రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి. మేషరాశి నుంచి చూసినట్టయితే మేషరాశిలో ఉన్నటువంటి గురువు వృషభంలోకి వెళ్తున్నాడు, అంటే రెండవ రాశిలోకి వెళ్తున్నాడు. ఇక మేషరాశి వారికి ద్వితీయ స్థానం వృషభ రాశి. అది వాక్స్థానం, ధనస్థానం, కుటుంబ స్థానం. ఆ స్థానంలోకి పూర్ణ శుభుడైనటువంటి గురువు మే ఒకటో తారీఖు నాడు గోచార గురువు రెండో స్థానంలోకి మారుతున్నాడు. ఇక కాబట్టి మేషరాశి వారికి ద్వితీయం అంటే కుటుంబ భావంలోకి గురువు మారుతుండడం వలన వీరికి కుటుంబంలో ఉన్న సమస్యలు పూర్తిగా తీరుతాయి. ఆనందకరంగా మంచి అన్యోన్యతతో భార్యాభర్తలు, మంచి కుటుంబం, మంచి వృద్ధితో ఎలాంటి సమస్యలు లేకుండా ఉండడం జరుగుతుంది. మంచి ధనము సమకూరడం, ఆర్థికంగా లాభం పొందడం, ఇన్ని రోజులు ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు తీరిపోవడం, ధన వృద్ధి, అప్పులు తీరిపోవడం, ఎన్నో రోజులుగా అమ్మాలనుకుంటున్న సిల్లు కానీ స్థలాలు కానీ అమ్ముడు పోవడం, మీరు అనుకున్నటువంటి బ్యాంకు లోన్స్ మరి ఈ అలాంటివన్నీ త్వరగా రావడం, ఇలాంటివన్నీ గురువు ద్వితీయంలోకి వెళ్తున్నందువల్ల మీకు మేషరాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటున్నాయి. మేషరాశి వారికి ద్వితీయం వాక్స్థానం కాబట్టి మీకు వాక్కు పరంగా మీ మాటకు విలువ పెరుగుతుంది. మీరు పది మందిలో మాట్లాడినా దాన్ని ఎంతో అద్భుతంగా స్వీకరిస్తారు. కుటుంబ పరంగా కూడా మీకు చాలా సంతోషకరంగా చికాకులు సమస్యలు తీరిపోతాయి. ధనస్థానం కాబట్టి మీకు ధనం కూడా త్వరలోనే మీకు చేరుతుంది. ఆర్థిక సమస్యలు త్వరగా ఈ మే తర్వాత తీరబోతున్నాయి. ఎందుకంటే గురువు రెండో స్థానంలో వచ్చాడు కాబట్టి ఇంత శుభ ఫలితాలు మీకుంటాయి. ఇక రెండవ రాశి మకర రాశి. మకర రాశి ఎలా అవుతుందంటే మకరంలో మకరం నుంచి లెక్కపెట్టినప్పుడు వృషభం ఐదవ స్థానం అవుతుంది కాబట్టి వీరికి మంచి అద్భుతమైనటువంటి మహాయోగం, రాజయోగం మకర రాశి వారికి రాబోతుంది. మకర రాశి వారికి పంచమ స్థానమైనటువంటి సంతాన స్థానం కాబట్టి మకర రాశి వారికి సంతానం విషయంలో చాలా మంచి అనుకూలమైనటువంటి సంతానం, ఆరోగ్యకరమైనటువంటి సంతానం కలగడం, సంతానంకు ఎలాంటి ఈ అనారోగ్య సమస్యలున్నా తొలగిపోవడం, సంతానం విషయంలో మీకు చాలా బాగుంది. ఇక మకర రాశి వారు సంతానం లేని మకర రాశి వారు ఉన్నట్లయితే వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగు మే తర్వాత మీకు సంతానం తప్పకుండా కలుగుతుంది. మీరు ఇన్ని రోజులు వైద్య వైద్యులను కలవడం, ఎన్నో రకాలైనటువంటి ఈ పరిహారాలు ఏవి చేసినా కూడా మీకు కలిసి వచ్చే కాలం మే తర్వాత మీకు సంతాన ప్రాప్తి తప్పకుండా ఉంది మీకు. ఇక మకర రాశి వారు పంచమ స్థానము పుత్రస్థానం కాబట్టి, సంతాన స్థానం కాబట్టి మకర రాశి వారు సంతానం గురించి ఆలోచిస్తూ ఎన్నో మానసికంగా ఎంతో సమస్యలు ఎదుర్కొంటున్న వారు మీ పిల్లలు ఈ మే తర్వాత మంచి వృద్ధి జరిగి, మంచి చదువులో విద్యారంగంలో వృద్ధి జరిగి టాప్ పొజిషన్లోకి వెళ్తారు. మీకు మీ సంతానం వలన మీరు పూర్తి ఆనందం పొందుతారు. మీ సంతానం ఒక మంచి స్థాయికి వెళ్ళడం, చదువులో కానీ ఇతర రంగాల్లో కానీ మీ సంతానం వలన మీకు పూర్తి సుఖం కలుగుతుంది. ఇక మకర రాశి వారు మీ సంతానం వలన మంచి పేరు ప్రఖ్యాతలు ప్రతిష్టలు పెరుగుతాయి. మీ పిల్లల వలన మీరు ఎంతో బాధపడి చింతిస్తున్న చింతిస్తూ ఉన్నారు. కానీ ఈ మే తర్వాత మీ పిల్లల వలన మంచి పేరు ప్రఖ్యాతలు బాగా పెరుగుతాయి. మీకు మంచి సంతాన సుఖం అనేది కలుగుతుంది. ఇక రెండు వేల ఇరవై నాలుగులో గురు సంచారం వలన అదృష్టం, మహా అదృష్టం, రాజయోగం పట్టబోతున్న మూడవ రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశికి వృషభం ఏడవ స్థానం అవుతుంది. కాబట్టి వృశ్చిక వారికి సెవెంత్ హౌస్ ఏడవ ఇంట్లో గురు సంచారం వలన అద్భుతమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి. వృశ్చిక రాశి వారు మీకు సంతానం, వృశ్చిక రాశి వారు మీకు సప్తమంలో గురువు సంచారం వలన మీకు ఈ వృశ్చిక రాశి వారు ఎన్నో రోజులుగా ఎంత ప్రయత్నం చేసినా వివాహాలు కాకుండా ఉన్న ఈ వృశ్చిక రాశి వారు మీకు అద్భుతమైనటువంటి ఈ మే తర్వాత మీ వివాహాలు జరుగుతాయి. వివాహాలు కాకుండా ఎంతో బాధపడుతున్న ప్రతి వారు వృశ్చిక రాశి వారు మీకు తప్పకుండా మీరు అనుకున్నటువంటి భార్య, అమ్మాయిలైతే అనుకున్నటువంటి అబ్బాయి, మీరు ఊహకు ఊహించుకున్నటువంటి మంచి అబ్బాయి, మీరు అబ్బాయి అయితే మీరు అనుకున్నటువంటి మంచి అమ్మాయి అమ్మాయితో తప్పకుండా వివాహం జరుగుతుంది. మీరు ఎన్నో రకాలుగా విసిగి వేసారిపోయిన మీరు వృశ్చిక రాశి వారి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ మే తర్వాత మీకు వివాహం తప్పకుండా మీరు అనుకున్న వ్యక్తితో, మీరు ఎలాంటి వ్యక్తిని కోరుకున్నారో వారితో మీకు వివాహం తప్పకుండా అవుతుంది. ఎందుకంటే సెవెంత్ హౌస్ వృశ్చిక రాశి నుంచి సెవెంత్ హౌస్లో గురు సంచారం, ట్రాన్సిట్ గురువు, ట్రాన్సిట్ గురువు అంటే గోచారం గురువు సెవెంత్లో ఉన్నాడు, వస్తున్నాడు. కాబట్టి మీరు ఎన్నో రోజులుగా ఎంతో ప్రయత్నాలు చేసినా వివాహం కాకుండా ఎన్నో ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ తిరుగుతూ నచ్చక నచ్చిన నచ్చినా వివా నచ్చినా కూడా వారు మిమ్మల్ని నచ్చక ఇలాంటివన్నీ సమస్యలు ఉన్నాయి. కాబట్టి మీకు ఈ గురు సంచారం వలన మీరు అనుకున్నట్లు మంచి భార్యతో మంచి భర్తతో మీకు తప్పకుండా వివాహం జరుగుతుంది. ఇక వృశ్చిక రాశి వారికి సప్తమ గురువు వలన భార్యాభర్తల అన్యోన్యత, ప్రేమానురాగాలు బాగా పెరుగుతాయి.
మరియు భార్యాభర్తల మధ్యలో ఉన్న గొడవలు, కొట్లాటలు కూడా సమసిపోతాయి. దూరంగా ఉంటున్న భార్యాభర్తలు ఒకటి కావడం, మనస్పర్ధలతో ఎన్నో కొట్లాటలు, భార్య దూరంగా ఉండడం లేదా భర్త దూరంగా ఉండడం వలన ఈ మే తర్వాత వృశ్చిక రాశి వారు దగ్గరవుతారు. ప్రేమానురాగాలు చిగురుస్తాయి. మీ అన్యోన్యతమైనటువంటి ప్రేమ, మీ దాంపత్యం సుఖంగా ఉంటుంది. వ్యాపారంలో మీకు బాగా కలిసి వస్తుంది. మీ పార్ట్నర్ విషయంలో కానీ ఏదైనా మనస్పర్ధలు వచ్చినా ఇప్పుడు ఈ మే తర్వాత చాలా బాగా అద్భుతంగా మీకు కలిసి వస్తుంది. వృశ్చిక రాశి వారికి మంచి ఫలితం. ఎందుకంటే గురువు సెవెంత్లో ఉండడం వలన మీకు వ్యాపార పరంగా మరియు భార్యాభర్తల పరంగా, వివాహం కాని వారికి వివాహం కావడం, ఇలాంటివన్నీ శుభ ఫలితాలు మీ గురువు మే తర్వాత ఇస్తాడు మీకు. ఇక మంచి అఖండ రాజయోగం, మంచి రాజయోగం, మహాద్భుతమైన రాజయోగం పట్టబోతున్న నాలుగవ రాశి కన్యారాశి. కన్యారాశికి ట్రాన్సిట్ గురువు నైన్త్లో అంటే భాగ్యస్థానంలో సంచారం చేస్తున్నాడు. ఎప్పుడు మే ఫస్ట్ తర్వాత గురువు భాగ్యస్థానంలో సంచారం వలన కన్యారాశి వారికి కన్యారాశి వారికి ఈ గురువు వలన పూర్వజన్మల చేసినటువంటి పుణ్యం ఏదైతే ఉంటుందో అది మీకు ఈ గురువు సంచారం వలన మీరు ఇప్పుడు ఆ ఫలితాన్ని అనుభవిస్తారు. అంటే పూర్వజన్మలో మీరు పుణ్యం చేశారు, అప్పుడు చేసిన పుణ్యం ఇప్పుడు మీరు అనుభవిస్తారు. మే తర్వాత మీకు చాలా అద్భుతమైన భాగ్యస్థానంలో గురువు రావడం మీకు చాలా కాదు చాలా మంచిది. ఎందుకంటే భాగ్యస్థానం అంటే ధనం, భోగభాగ్యాలు అంటే అన్ని ధనము, వస్త్రము, కనకము, వాహనాలు, గృహాలు, స్థలాలు, ఇక వివాహాలు, ఇలాంటివన్నీ మీకు సమకూరుతాయి, వృద్ధి అవుతాయి. ఇక కన్యారాశి వారు మీరు పట్టిందల్లా బంగారం. ఎందుకంటే ఆర్థికంగా మీకు మంచి బలం, విపరీతమైనటువంటి ఆర్థికమైనటువంటి సమస్యలు పూర్తిగా పోతాయి. ఆ మంచి ధనం రావడం, ఎలాంటి సమస్యలు అనేటివి ఉండవు. రంగంలో వెళ్ళి వ్యాపారం చేసినా పార్ట్నర్షిప్గా కలిసినా కూడా మీకు చాలా బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే భాగ్యంలో గురువు సంచారం వలన మీరు ఏది చేసినా అది మీకు విజయం చేకూరుతుంది. మంచి సక్సెస్ఫుల్ కాంబినేషన్ ఇది. మీరు తప్పకుండా ఏదైనా కొత్త పనులు ప్రారంభిస్తే మే తర్వాత తప్పకుండా చేయండి. మీరు మీ ఆరోగ్య ఇన్ని రోజులుగా మీరు అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే కన్యారాశి వారు ఈ గురు సంచారం వలన అనారోగ్యం పోతుంది, మంచి ఆరోగ్యం, మీ శత్రువులు నశిస్తారు. ముఖ్యంగా మీపై పడి ఏడుస్తున్న వారు, మీపై ఎంతో నరదృష్టి పెట్టిన వారు, మిమ్మల్ని ఎదగకుండా చేసిన వారు సర్వనాశనం అయిపోతారు. ఎందుకంటే గురు సంచారం వలన మీకు బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే కన్యారాశి వారికి నైన్త్లో గురువు పూర్వజన్మ పుణ్యఫలం ఇస్తుంది. అందుకే ఇలాంటివన్నీ కొట్టేస్తాడు. మీకు శుభం ఫలితాన్ని, మీరు పూర్వజన్మలో చేసిన పుణ్యాన్ని ఆ ఫలితం ఇప్పుడు అనుభవిస్తారు. అఖండ రాజయోగం మరియు అద్భుతమైనటువంటి ఫలితాలు, శుభకరమైనటువంటి ఫలితాలు పట్టబోతున్న రాశి కర్కాటక రాశి. రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు మే నుంచి గురువు లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు. అంటే లెవెన్త్ హౌస్ కర్కాటక రాశి నుంచి చూస్తే లెవెన్త్ హౌస్ లాభస్థానం అవుతుంది కాబట్టి అందులో పూర్ణశివుడైనటువంటి గురువు సంచారము మీకు బాగా కలిసి వస్తుంది. జ్యోతిష శాస్త్రంలో పదకొండో స్థానం అంటే దానికి తిరుగులేదు. అద్భుతమైనటువంటి లాభస్థానం. లాభస్థానంలో గురువు ప్రవేశం వలన కర్కాటక రాశి వారు మీరు మీరు ఏది పట్టినా బంగారం అవుతుంది. అంత అద్భుతంగా మీరు ఎలాంటి బిజినెస్ కానీ, ఉద్యోగాల్లో కానీ, పార్ట్నర్షిప్లో కానీ ఎక్కడ వెళ్ళినా విజయం. మీరు మీరు వంద రూపాయలు పెడితే లక్ష రూపాయల లాభం వస్తుంది. ఎందుకంటే లాభస్థానంలో గురువు ఉన్నందువల్ల మీకు చాలా మంచి యోగం, అది అఖండ రాజయోగం మీకు రాబోతుంది మే తర్వాత. ఈ మే తర్వాత ఒక్కసారిగా మీరు ఉన్నత స్థాయికి వెళ్ళిపోతారు. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, పార్ట్నర్షిప్ వ్యవహారంలో కోను మీరు చేస్తున్నటువంటి పలు రంగాల్లో, మీరు చేస్తున్నటువంటి పలు వృత్తి వ్యాపారాల్లో మీరు ఒకేసారిగా మంచి ఫలితాలను అందుకోబోతున్నారు. మీరు ఏ రంగంలో ఉన్నా ఏకఛత్రాధిపత్యం మీరే తిప్పుతారు. మీరు చెప్పిందే వేదం. ఎందుకంటే మీకు లాభస్థానంలో గురువు ఉండడం వలన ఇతరులు కూడా మీరు చెప్పేది వింటారు. మీ నోటి నుంచి వచ్చే వాక్కులు కూడా అందరికీ కలిసి వస్తాయి. అది దానితో పాటు మీకు కూడా మంచి ఫలితం, రాజయోగం కాబట్టి ఇక మీకు మంచి ధనలాభం కూడా ఉంది. ఇందులో ఆకస్మిక ధనలాభం కూడా ఈ కర్కాటక రాశి వారికి, అంటే మీరు అనుకోకుండా, మీకు తెలియకుండా సడన్గా ధనం రావడం, ఇలాంటివి పా మీ వంశపారంపరంగా ఉన్నటువంటి మీకు తెలియకుండానే మీకు ధనం చేకూరడం, ఇలాంటివన్నీ ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు. లాభస్థానంలో గురువు నందున మీకు ఆకస్మిక ధనప్రాప్తి కూడా తప్పకుండా ఉంది. ఇంకా మీకు ఆరోగ్య సమస్యలు తీరిపోతాయి, శత్రుబాధలు ఉండయి. ఇక కోర్టు సమస్యలు, కోర్టు చుట్టూ తిరిగే వారికి కూడా ఆ బాధలు కూడా తొలగిపోతాయి, కోర్టు సమస్యలు పోతాయి. ఇక పార్ట్నర్షిప్లో మీరు గొడవలు పడుతూ ఉంటే అది కూడా సెటిల్మెంట్ అయిపోతుంది. కర్కాటక రాశి వారు రెండు వేల ఇరవై నాలుగు గురుబలం వల్ల మీకు మంచి రాజయోగం రాబోతుంది. రెండు వేల ఇరవై నాలుగు ఆంగ్ల సంవత్సరమైనటువంటి రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటిన గోచార గురువు మేషంలోంచి వృషభంలోకి మారటం వలన ఈ ఐదు రాశుల వారు మీకు అద్భుతమైనటువంటి ఈ అఖండ రాజయోగాలు మీకు కలుగుతున్నాయి. వీటిని మీరు తప్పకుండా మీరు సద్వినియోగం చేసుకోండి. మీరు ఇన్ని రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి ఇలాంటివి ఎన్నో సమస్యలతో చికాకు పొంది మానసిక వ్యధతో, ఆర్థికపరమైనటువంటి చిక్కులతో, కుటుంబ కలహాలతో, భార్యాభర్తలు దూరంగా ఉండడం, ఇలాంటివి అన్నీ మీకు ఈ ఐదు రాశుల వారికి చాలా మంచి అద్భుతమైనటువంటి రాజయోగం వలన మీకు మంచి రోజులు రాబోతున్నాయి. మే ఒకటి నుంచి ఈ ఐదు రాశుల వారికి మహద్భుతమైనటువంటి కాలం. మీకు ఈ అద్భుతమైనటువంటి మహా అఖండ రాజయోగం పట్టబోతున్న రాశులు మేషరాశి, వృశ్చిక రాశి, మకర రాశి, కన్యా రాశి, కర్కాటక రాశి. మీకు ఇన్ని రోజులుగా మీకు మీరు పడుతున్న బాధలకు మే ఒకటి తర్వాత అద్భుతమైనటువంటి సమయం, అఖండ రాజయోగం మీకు రాబోతుంది. మీరు అనుకున్నది అనుకున్నట్లుగా మీరు ఏదైతే కోరుకుంటారో అలాగే అలాగే మీరు అనుకున్న ఊహించిన దానికంటే వంద రెట్లుగా మీకు కలిసి వస్తుంది. మీరు తప్పకుండా మే ఒకటి తర్వాత మీరు వివాహం కానీ, సంతానం విషయంలో కానీ, గృహ స్థల విషయంలో కానీ, వ్యాపార ఉద్యోగాల్లో కానీ, కోర్టు చిక్కుల్లో కానీ అవన్నీ మే తర్వాత మీకు వీటి నుంచి అన్ని శుభ ఫలితాలు వస్తాయి. ఇలాంటివి ఈ ఐదు రాశుల వారికి నిజంగానే గురువు పూర్ణ శివుడు అయినటువంటి గురువు మారటం వలన మంచి అఖండ రాజయోగం ఇది. తప్పకుండా మీరు మే ఒకటి నోట్ చేసుకొని మే ఒకటి తర్వాత వివాహాలు కాని వారికి వివాహాలు కావడం, సంతానం కలగడం, ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలు రావడం, వ్యాపార వ్యాపార పరంగా మీకు నష్టం వచ్చినా కూడా వృద్ధి వృద్ధి జరగడం, కొత్త వ్యాపారాలకు వెళ్ళడం, పార్ట్నర్షిప్లు మెరుగుపడడం, కొత్త పార్ట్నర్షిప్లు చేయడం, గృహ నిర్మాణం, స్థలాలు కొనుక్కోవడం. ఇక వ్యవసాయ రంగంలో కూడా మీకు మంచి ఫలితాలు రాబోతాయి. వ్యవసాయ రంగంలో కూడా మీకు మంచి ధనం రాబోతుంది. ఆకస్మిక ధనలాభం, ఇలాంటివన్నీ చాలా చాలా భాగ్యవంతమైనటువంటి లాభాలు ఈ ఐదు రాసుల వారికి కలగబోతున్నాయి. కనుక మీరు తప్పకుండా మే తర్వాత మీరు ఏ పనైనా తలపెట్టండి. సర్వే జన సుఖినో భవంతు.